మాటలకు పరిమితం అవుతా రైతుల్ని నట్టేట ముంచుతూ ఉన్నారు. ఉదాహరణకి మనం మిర్చి చూద్దాం. మిర్చి మా ప్రభుత్వ హయాంలో 25,000 రూపాయల దాకా పలికితే రైతాంగం గత 5 సంవత్సరాల్లో మంచి లాభాలు పొంది రైతులు కానీ రైతు కూలీల్లో కానీ వాళ్ళ జీవితాల్లో చాలా గొప్పగా జరిగితే ఈ సంవత్సరం 13,500 రూపాయలకి ధరించి కొనిపిస్తానన్న ప్రభుత్వం ఇవాళ ఎటుపోయింది అర్థం కావట్లా. మార్కెట్లో ఇవాళ 7,000 నుంచి 10,000 మధ్య రైతులు అమ్ముకునే దుస్థితి ఏర్పడింది. కోల్డ్ స్టోరేజీల్లో నిలబెట్టుకోలేక సన్నకారు రైతాంగం వాటికి ఛార్జీలు కట్టలేక కూలీలకి డబ్బులు ఇవ్వలేక కౌళ్ళు కట్టాల్సి వచ్చి ఇంత కష్టపడతా ఉంటే మార్కెట్ని రంగంలో దించాల్సిన ప్రభుత్వం పథకాలు అదే ప్రభుత్వం అయితే 13,500 తోటి కనీసం మద్దతు ధరగా కొనిపిస్తానని చెప్పి ఇవాళ మాట నిలబడకుండా వెనకపోయిన తీరు చూస్తే బాధాకరం. ఇక పొగాకు విషయానికి వద్దాం. పొగాకు పంట ఈ సంవత్సరం పండించాలంటే రైతులు చాలా శ్రమకు వచ్చారు. ఒకటికి వర్షాలకి అతిగా పడిన వర్షాల వల్ల కొంతమంది రైతులైతే 3 సార్లు కూడా పంట వేయాల్సి వచ్చింది. 1-2 సార్లు దెబ్బతింటే మూడోసారి కూడా పంట వేసి పొలాల్లో మల్లెబడి అంటే పారాసైట్స్ మల్లె వచ్చి కలుపు వచ్చి దిగుబడులు తగ్గి ఏటా 10 క్వింటాలు వచ్చే పొగాకు ఈ సంవత్సరం 6-7 క్వింటాలు వచ్చేసరికి కష్టంగా ఉంది. పంట 20% నుంచి 40% దాకా దిగుబడులు తగ్గితే పొగాకు ఎక్కువ పంట వేశారనే నెపం పెట్టి మార్కెట్లో దోపిడీకి దారితీశారు వ్యాపారస్తులు. రోజు 15 నుండి 20% బేళ్లు నోబిడ్ అని చెప్పి కొనకుండా వెనక్కి పంపిస్తుంటే, అంటే రైతుల్ని మానసికంగా మీ సరుకు మేము కొనము అనని వెనక్కి పంపిస్తుంటే వాళ్ళు ఒత్తిడికి గురై ఏదో ఒక రేటుకి అమ్ముతారనే ఉద్దేశం కంపెనీల ఉద్దేశం. పొగాకు బోర్డు పూర్తిగా నిర్వీర్యమైంది. వాళ్ళు దాని మీద వచ్చే కమిషనే తప్ప రైతుల పక్షాన్ని నిలబడటంలో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. అదే మా జగన్ గారి గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లో గ్రేడ్కి ఇట్లానే 2019-20 సంవత్సరాల్లో లో గ్రేడు కొనకుండా 50 రూపాయలకు లోపే కొనాలని వ్యాపార వర్గాలు చూస్తూ ఉంటే ఆ రోజు 200 కోట్ల రూపాయలు మార్కెట్ డబ్బులు ఇచ్చి 100 రూపాయలకు తక్కువ కాకుండా, అంటే చిట్ట చివరి గ్రేడ్ కూడా 100 రూపాయలకు తక్కువ కాకుండా కొనిచ్చి రైతులను ఆదుకోవటం జరిగింది. ఆ తర్వాత 3 సంవత్సరాల పాటు రైతులు మా ప్రభుత్వంలో మంచి లాభాలు చూసి రైతుల కుటుంబాల్లో ఒక వెలుగు రావటం, పిల్లల చదువులకైతేమి వీటన్ని చదివించుకోగలిగారు. ఇవాళ చూస్తే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చాక మళ్ళీ పూర్వస్థితి. ఆయన వస్తే కరువు అన్న వస్తుంది, పంట పండదు, పండిన పంటకి గిట్టుబాటు ధర ఉండదు. అది కాలం మహిమో ఏంటో అర్థం కాదు. కానీ ఆయనైతే వ్యాపారస్తులు కొమ్ము కాసే నాయకుడు చంద్రబాబు నాయుడు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మార్కెట్లో ఇంటర్వ్యూని కమ్మంటే ఇంటర్వ్యూని కాకుండా మార్కెట్ని పోటీలో దించకుండా ఎప్పుడూ డిమాండ్ సప్లైని బట్టి ఉంటుంది. కొంత క్వాంటిటీని గవర్నమెంట్ కానీ కొని పక్కకి లాగితే ఆటోమేటిక్గా డిమాండ్ వచ్చి రైతులు లాభపడతారని అందరికీ తెలిసిన విషయమే. అదే సమయంలో మార్కెట్ కూడా గత 2 దశాబ్దాలుగా చూస్తే ఎప్పుడు సొసైటీలకు కానీ మార్కెట్కి కానీ ప్రభుత్వాలు డబ్బులు ఇచ్చి కొనిచ్చినప్పుడు రైతులకు హెల్ప్ చేయటంలో ఏ రోజు కూడా సంస్థలు నష్టపోలే. వాళ్ళకి 10 రూపాయల లాభం వచ్చినాయి సంస్థల కంటే. ఇది కృత్రిమంగా సృష్టించే వ్యాపారస్తులు సృష్టించేదాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇటువంటి సమయంలో కొద్దిగా రైతుల పట్ల కనికరం చూపించాలని చంద్రబాబు నాయుడిని కోరుతా ఉన్నా. ఇక్కడ గెలిచిన ప్రజాప్రతినిధులను కూడా అప్పీల్ చేస్తూ ఉన్నా. మీరు అందరూ రైతు కుటుంబాల నుంచి వచ్చారు, గ్రామీణ వాతావరణం నుంచి వచ్చారు. మీ కళ్ళ ముందే మన చుట్టూ ఉన్న పొగాకు రైతులు నష్టపోతుంటే మీకు కంటికి కనపడట్లేదా అని ఎమ్మెల్యేలు నేను అడుగుతా ఉన్నా. ఎందుకు మీరు మొద్దు నిద్ర నటిస్తున్నారు? మా ప్రభుత్వంలో మేము చేసాం కాబట్టే, అదే పెద్ద విచిత్రం కాదు కాబట్టే చెప్తా ఉన్నాం. జగన్ గారి గవర్నమెంట్లో 3000 కోట్లు ధరల స్థిరీకరణ నిధి కనిపెట్టి కందులు, శనగలు, జొన్నలు, మినుములు ఏ పంట గ్రామాల్లో పండితే ఆ పంట ముందుగానే రైతు భరోసా కేంద్రాల్లో ధరలు నిర్ణయించేవాడు. ఆ ధరలు గిట్టుబాటు అయితే పండించుకోండి అని చెప్పేవాళ్ళు. రైతులకు అంతకంటే ఎక్కువ ధర వస్తేనే మార్కెట్లో అమ్ముకోమన్నాడు, లేకపోతే ఆటోమేటిక్గా గవర్నమెంట్ ప్రతి పంట ప్రొక్యూర్ చేసింది.
ఇవాళ మీరు కందులు కొనలేదు, ఇప్పుడు మొదలుపెట్టారని చెప్తున్నారు. మా గవర్నమెంట్లో కందులు కొనేవాళ్ళం, రేషన్ షాప్లో ఇచ్చేవాళ్ళం. ఇవాళ మీరు రేషన్ షాప్లో కందిపప్పు ఇవ్వట్లేదు. ప్రొక్యూర్మెంటు తక్కువ, ప్రొక్యూర్మెంట్ లేదు, ఇప్పుడు చేస్తున్నామని చెప్తున్నారు అధికారులు అడుగుతుంటే. ఇక్కడ సివిల్ సప్లైస్లో ఇవ్వలేదు. మా ప్రభుత్వంలో అయితే పోటీపడి మద్దతు ధర గవర్నమెంట్ ధర కాకుండా ప్రైవేట్ మార్కెట్లో పోటీపడి కూడా కందులు కొని రేషన్ షాపుల్లో కందిపప్పు ఇవ్వటం జరిగింది. రైతుల పట్ల ఒక చిత్తశుద్ధి ఉండాలి, ఆ చిత్తశుద్ధి లోపించింది. ఎమ్మెల్యేలు మీరు మేల్కొని ఆ నిద్ర, అనుభవం ఉన్న ముఖ్యమంత్రి, అనుభవం లేని ముఖ్యమంత్రి అయితే అనుకోవచ్చు, ఇవన్నీ తెలిసిన మనిషి. ఒక నిర్లక్ష్య భావం, రైతులంటే ఒక నిర్లక్ష్య భావం. రైతులు మీ పార్టీ చందా లేరు కాబట్టి రైతుల పట్ల నిర్లక్ష్యం. అదే వ్యాపారస్తులు చందాలు ఇస్తారు కాబట్టి వ్యాపారస్తులు మాటే చెల్తది ఈ ప్రభుత్వంలో అని సందర్భంగా తెలియజేస్తున్నా. రైతులు మేల్కోవాలి, ప్రజాప్రతినిధులు మేల్కోవాలి. నిద్ర నటిస్తున్న చంద్రబాబుని నిద్రలేపి మార్కెట్లోకి, పొగాకు మార్కెట్లోకి మార్కెట్ని తీసుకొచ్చి పోటీగా కొనిస్తేనే ఈ సంవత్సరం రైతాంగం బయటపడే పరిస్థితి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. యావరేజ్ 270, 280 రూపాయలు లేనిదే ఇవాళ బ్రైట్ వెరైటీకి 280 ఇస్తున్నారు టాప్ ప్రైస్ కింద. చివరి రేటు 220, 230 అంటున్నారు. ఇంకా 20% బేళ్ళు వెనక్కి కొడుతున్నారు. అంటే రేపు అవి 100 రూపాయలకు 120 రూపాయలకు కొనే ఉద్దేశం ఉంది. అంటే ఆ లెక్కలో చూస్తే 200 రూపాయల లోపే మా యావరేజ్ ప్రైస్ వచ్చింది. అది గిట్టుబాటు కాదు. ఈ సంవత్సరం 270 రూపాయలు యావరేజ్ ప్రైస్ మొత్తం అన్ని గ్రేడ్లు కలిపి రాంది నష్టపోతారు కాబట్టి మార్కెట్ని రంగంలో దించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మూడో పాయింట్, ఆక్వా రైతులది. ఆక్వా రైతులకి అనేక వరాలు ప్రకటించింది కూటమి నాయకుడు చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు. అందరికీ రూపాయిన్నరకే పవర్ ఇస్తా అన్నాడు. తర్వాత ట్రూఅప్ ఛార్జీలు తీసేస్తా అన్నాడు. వాళ్ళకి ఏదో ఇంటెన్సివ్స్ లాగా ఇచ్చి రైతులను ప్రోత్సహిస్తానని చెప్పి అన్నాడు. ఏవీ లేవు. మేమేం చేసామో గుర్తు చేస్తున్నాం. మా హయాంలో 10 ఎకరాల లోపున్న రైతులందరికీ కూడా రూపాయిన్నర కరెంట్ ఇవ్వటం, తర్వాత 2019-20 కోవిడ్ టైంలో కోవిడ్ వంక చూపించి వ్యాపారస్తులు రైతుల దగ్గర కేజీకి 150 రూపాయలకి లోపు కొని, అంటే మార్కెట్ బయటికి లేదని చెప్పి స్పెక్యులేషన్ చేయడం కోసం అతి తక్కువ ధరలకి కొనేటప్పుడు కొనే ప్రయత్నంలో ఉన్నప్పుడు గవర్నమెంటు ఎంటర్ అయ్యి 220 రూపాయలు తక్కువ కొంటే నేను ఒప్పుకోనని చెప్పి వ్యాపారస్తుల మెడ మీద కత్తి పెట్టి 220 రూపాయలకి తక్కువ కాకుండా 100 కౌంటు, అక్కడి నుంచి కౌంటు తగ్గే కొద్ది రేటు పెంచి ప్రభుత్వం కొనిస్తే ఆ సంవత్సరం రైతులు బయటపడ్డారు. ఈ కొన్న వ్యాపారస్తులు కూడా నష్టపోవాల. అంటే వ్యాపారస్తులందరూ చంద్రబాబు నాయుడు తొత్తులుగా చందాలు ఇచ్చి ఇప్పుడు ట్రంప్ మీదనో అమెరికా మీదనో ఆంక్షల మీదనో వంకబెట్టి దోపిడీ చేయాలని మళ్ళీ ఆలోచిస్తూ ఉన్నారు. వ్యాపారస్తులు గత 5 సంవత్సరాల్లో చూస్తే ఆక్వా వ్యాపారస్తులందరూ 5 నుంచి 10 రెట్లు పెద్దవాళ్ళు అయ్యారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మీ చేత ఒత్తిడి చేసుకొని ఇస్తే మీరు ఎక్కడ నష్టపోలా. మీకు ఆ మార్కెట్ కొత్త మార్కెట్లు ఎత్తుక్కున్నారు. ఇవాళ వరల్డ్లో భారతదేశ కంపెనీలు, ఆంధ్రప్రదేశ్ కంపెనీలు లీడ్ చేస్తున్నాయి. కనికరం చూపించమని వ్యాపారస్తులు కూడా ఈ సందర్భంగా నేను అడుగుతున్నా, వాళ్ళని నియంత్రించమని ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు వ్యాపారస్తులను అడిగినప్పుడు, ఆ రోజు మంచి ధర ఏమని అడిగినప్పుడు వాళ్ళు మాకు ఇంపోర్టు తల్లి రొయ్య దిగుమతి చేసుకునేటప్పుడు, లేకపోతే ఫీడ్కి సంబంధించిన ఇంపోర్టు వస్తువులు, మినరల్స్, విటమిన్స్ ఇట్లాంటి దిగుమతి చేసుకునేటప్పుడు 28% సుంకం ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపి ఆగమేఘాల మీద 5%కే తగ్గించడం జరిగింది. అంటే మా ప్రభుత్వంలో ఎంత కేరింగ్గా ప్రతి విషయంలో పనిచేసాడనే దానికి ఉదాహరణ చెప్తా ఉన్నా. మరి ఇవాళ ఆ రోజు సోయా అంటే ఫీడ్కి ఎక్కువగా వాడే సోయా ధరలు 100 రూపాయలు పైగా ఉంటే ఇవాళ అది 30 రూపాయలకు వచ్చినాయి సోయా కేజీ. మరి వ్యాపార మిల్లులోళ్ళు, ఫీడ్ మిల్లులోళ్ళు ధరలు పెంచుకుంటే వాటిని తగ్గించాల్సిన వాటి మీద నియంత్రణ మీకు లేదు. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో మా పార్టీ హయాంలో ఒక ఆక్వా అథారిటీ అని రైతుల్ని అసంఘటితంగా ఉన్న రైతులందరినీ సంఘటితపరిచి ఒక అథారిటీ నిర్ణయించి ఒక ఐఏఎస్ అధికారిని పెట్టి సీడ్ కల్తీ లేకుండా, ఫీడ్ కల్తీ లేకుండా వాటి రేట్లను నియంత్రిస్తూ వాళ్ళకి లాభాలు వచ్చే విధంగా అత్యంత జాగ్రత్త తీసుకొని వ్యాపారస్తులకు కూడా నష్టపోకుండా సపోర్ట్గా నిలబడిన ప్రభుత్వం మాది. మరి మీరు ఇవాళ ఏం చేస్తున్నారు? అక్కడక్కడ అమెరికాలో సుంకాలు పెంచాడని చెప్పి అది అతను బ్యాన్ కూడా పెట్టాడు. అయినా మీరు ఆ సుంకాలు దెబ్బ అని చెప్పి వంకబెట్టి వాళ్ళ దిగ్గోసి రైతుల కాడ అడుగుతూ ఉన్నారు. సోయా ధరలు తగ్గినా, రా మెటీరియల్ కాస్ట్ తగ్గినా కూడా, మేత రా మెటీరియల్ కాస్ట్ తగ్గినా కూడా మీరు దాన్ని రివ్యూ చేసి ధరలు తగ్గించడంలో విఫలమయ్యారు.
ఈ రకంగా పొగాకు వ్యాపారస్తులకు కానీ, మిర్చి వ్యాపారస్తులకు కానీ, ఆక్వా వ్యాపారస్తులకు కానీ ఇది వ్యాపారుల పక్షం ఈ కూటమి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళందరూ మీకు డొనేషన్లు ఇస్తారు, డొనేషన్లు ఇవ్వరు, ఇవ్వలేరు. మేము రైతుల పక్షం, మీరు వ్యాపారుల పక్షం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ జిల్లా శాసనసభ్యుల్ని, మంత్రుల్ని కోరుతా ఉన్నా, మీరు బాధ్యత తీసుకొని ముద్ర నిద్ర నటిస్తున్న చంద్రబాబు నాయుడిని నిద్రలేపండి. మీరు గెలిచారు, ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చారు. ఇవాళ చేతులు కాలేక మొత్తం నష్టపోయినా చేయగలిగింది ఏం లేదు. రైతాంగం నష్టపోగతలకే మీరు అలర్ట్ అయ్యి పోటీ మార్కెట్ని, ప్రభుత్వాన్ని ఎంటర్ చేసి పోటీ మార్కెట్ నిలబెట్టాలని, రైతాంగాన్ని కాపాడాలని మిమ్మల్ని అందరినీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. తీసుకున్నా మీరు కేర్ తీసుకోవట్లేదు అనేది మంచి కరెక్టే.
డిమాండ్ చేయొచ్చు కదా మీరు బోనస్ గురించి ప్రకటించడం, మీరే బోనస్
అదే మా ప్రభుత్వంలో 2019-20లో శనగలు దారుణంగా నష్టపోయారని తెలిసి అమ్ముకోలేక రైతులు కోల్డ్ స్టోరేజ్ నిలబెట్టుకొని అమ్ముడుకోలేకపోతే ఆ రోజు స్టాక్ వివరాలన్నీ కూడా తెలుసుకొని ప్రతి కింటాకి 1500 కాడికి నేరుగా రైతుల అకౌంట్లో జమ చేశారు బోనస్ లాగా పంట పండించినందుకు. మరి వాళ్ళ పరిస్థితులు కనీసం మద్దతు ధర ఇచ్చి కొనే పరిస్థితులు లేవు. బోనస్లు మా ప్రభుత్వం బోనస్లు కూడా ఇచ్చింది. ఇది రైతాంగం గుర్తుపెట్టుకోవాలా. మీ శాసనసభ్యులు కూడా ప్రభుత్వం మీద డిమాండ్ చేయమని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
Red dogs.
కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకున్న దాఖలాలు లేవు. ఒకసారి మేము అపోజిషన్లో ఉన్నప్పుడు మా ఎంపీలు సుబ్బారెడ్డి గారి నాయకత్వంలో లో గ్రేడ్ ధరలు పడిపోతున్నప్పుడు ఒక డెలిగేషను మన జిల్లా నుంచి ఒక కంపార్ట్మెంట్ రైతులు వెళ్ళి డెలిగేషన్ ద్వారా సుబ్బారెడ్డి గారి నాయకత్వంలో ఒత్తిడి తీసుకొస్తే ఆ రోజు నిర్మలా సీతారామన్ గారు కూడా కేజీకి 20 రూపాయల కాడికి బోనస్ ఇచ్చింది.
ఎస్ ఎస్ ఓకే.
ఏది ఒక గ్రేడ్ తక్కువ రేటుకి చివరిలో ఏదైతే తగ్గించి అమ్మారో దాని మీద 20 రూపాయలు బోనస్ ప్రకటించింది. అది ఆ రోజు మా ఎంపీలు ఒత్తిడే, వైవి సుబ్బారెడ్డి గారి ప్రెషరే ఆ రోజు జరిగింది.
మరి ఈరోజు కూడా మీరు
ఈరోజు అంటే ముందే చెప్తున్నాం, మార్క్ తర్వాత జగన్ గారు గవర్నమెంట్ వచ్చాక మా గవర్నమెంట్లో డబ్బులు ఇచ్చి కొనిచ్చాడు. కొన్నాక మార్కెట్కి లాభం వచ్చింది. ఇప్పుడు కూడా మీ ప్రభుత్వానికి నష్టం రాదు, లాభమే వస్తుంది. మీరు ఇంటర్వేన్ అయ్యి ఒక గ్రేడ్ని ఒక 10 మిలియన్లో 20 మిలియన్లో కొని పక్కకి లాగితే ఆటోమేటిక్గా డిమాండ్ క్రియేట్ అవుద్ది.
మీరే కదా, మీరెందుకు డిమాండ్ చేయకూడదు? మీరు కేంద్రం మీద ఎందుకు ఒత్తిడి తేకూడదు అంటాను.
లేదు, మేము దూరమే. కేంద్రం మీద కూడా ఒత్తిడి చేస్తాం, మా పార్లమెంట్ సభ్యుల్ని చెప్తాము, వాళ్ళు కూడా పార్లమెంట్లో మాట్లాడతారు.
మీరెందుకు డిమాన్స్ట్రేట్ చేయకూడదు అంటాను. మీరు మీ పక్షాన, మీ రాజకీయ పార్టీ పక్షాన మీరెందుకు ప్రజల్లోకి వెళ్ళి డిమాన్స్ట్రేట్ చేయకూడదు?
కూటమి మొత్తాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మీరు డిమాన్స్ట్రేట్ పబ్లిక్ వచ్చేసేసి.
మీరెందుకు మీ రైతాంగాన్ని మేము నడిపించి ఉద్దేశించి మీరు ఎందుకు డిమాన్స్ట్రేట్ చేయకూడదు అంటారు?
లేదు లేదు లేదు, మా ఫ్లోర్ల్లో ఇప్పుడు ఇదిగో మా నాళ్ళు అందరూ ఫ్లోర్లో బోర్డులు ఆపితే అది అర్థం కాదు.
బోర్డులు ఆపమని మేము అంటలేదు.
ఏదో ఒక ఉద్యమం తీసుకురావాలా, ఏదో ఉద్యమం రావటం, ఉద్యమం రైతుల్లో ఉద్యమాన్ని నిర్మించడం కోసం ఈరోజు మేమంతా ఎలర్ట్ చేస్తుంది, సన్నయత్నం చేస్తున్నాం.
అది రైతుల్ని కదిలించాలి కదా. సన్నాయత్తం
కేశవరాజుకుంటలో ఒక 5.5 ఎకరా ప్రభుత్వ భూమిని ఆక్రమించి చదును చేసి ఏదో ఆక్రమిస్తున్నారని అన్ని పత్రికలు వస్తూ ఉన్నాయి. నిన్న మా పార్టీ పట్టణ నాయకులు కూడా, నగర అధ్యక్షుడు, కార్పొరేటర్లు, మా ఇతర ముఖ్య నాయకులు అందరూ కూడా ఆ పరిశీలనకు పోయించారు. మా వాళ్ళు చెప్తుంది ఏంటంటే, ఈ 5 ఎకరాల గురించి మనం ఆందోళన చెందుతుంటే ప్రజలందరూ ఇంకా పక్కన కూడా ఇంకో 2 ఎకరాలు దున్నారు, వాళ్ళు అదే క్రమంలో దున్నుకుంటా పోతున్నారు. పత్రికల్లో వస్తున్న అధికారుల్లో చలనం లేదు కాబట్టి ఇంకా 2 ఎకరాలు దున్నారంట.
ఎంతండి?
చలనం లేదు కాబట్టి, అధికారులు చలనం లేదు కాబట్టి ఇంకో 2 ఎకరాలు దున్నారు. మరి పచ్చిబూతుగా ఉంది పాలన చూస్తే అని చెప్పి నిన్న మా నాయకులు పోయొచ్చిన వాళ్ళు చెప్తూ ఉన్నారు. మరి సిట్టు ఆ రోజు మా ప్రభుత్వంలో మేమే సిట్ వేయించాం. నేనే కంప్లైంట్ ఇచ్చాను పర్సనల్గా, మీ అందరికీ తెలుసు. నేను వెంటబడి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి చాలామంది బాధితులతోటి పోలీస్ కేసులు కట్టించాను. మీ ప్రభుత్వం వచ్చింది, మీరు వాటి మీద విచారణ మొదలుపెట్టలేదు. మళ్ళీ ఆక్రమణలు ప్రభుత్వ భూముల జోలికి వెళ్తూ ఉన్నారు. మొన్న 16వ డివిజన్లో అగ్రహారం పోయే రోడ్లో 1 ఎకరా 20 సెంట్లు కబ్జా చేయబోయారు. అక్కడ మా స్థానిక కార్యకర్తలు పోయి అడ్డుకుంటే దాన్ని ఆపారు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ కేశవరాజుకుంట కాడ 5.5 ఎకరం, మళ్ళీ ఇంకో 2 ఎకరాలు దున్నారంట. వీటి మీద ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పాలి, ఆయనే బాధ్యత వహించాలి. ఎందుకంటే అధికారులు కదలిక లేదు, అక్కడ ఆక్రమణలు ఆగట్లేదు. అంటే దీని వెనక ఒత్తిడి ఉంటేనే కదా. ఈ ఒత్తిడి ఉంది లేనిది అది ఏ భూమి అనేది మీరు ఆర్డీఓ చేత స్టేట్మెంట్ ఇప్పిస్తారా, మీరే స్టేట్మెంట్ ఇస్తారా అని ఎమ్మెల్యే గారిని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. మనల్ని ఎన్నుకునేది, మనల్ని ప్రజలు ఎన్నుకునేది ప్రజలకు రక్షణగా ఉండాలని, ప్రజల సమస్యలు మనం తీర్చడానికి కానీ తెలియనట్టుగా ఉండటం కూడా మంచి పద్ధతి కాదు. దీని మీద స్పందించాలి. ఇప్పుడు నేను చెప్పిన రైతాంగం కష్టాల మీద కూడా ఎమ్మెల్యే స్పందించాలి. మీ జిల్లా నాయకులందరూ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
పేద మరియు మధ్యతరగతి.